నమస్కారం అందరికీ. ఈరోజు మనం మార్గశిర మాసంలో లక్ష్మీదేవి పూజ ఎందుకు ప్రత్యేకంగా చేస్తారో తెలుసుకుందాం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అన్నాడు, మాసానాం మార్గశీర్షోహం, అంటే అన్ని మాసాలలో నేను మార్గశిర మాసం అని. దేవుడే ఈ మాసాన్ని తన రూపంగా ప్రకటించడంతో ఈ మాసంలో చేసే లక్ష్మీ పూజకు అపారమైన ఫలితం ఉందని శాస్త్రం చెబుతుంది. మార్గశిరం అనేది సంపద మరియు ధాన్యం ఇంటికి వచ్చే కాలం. పంటలు కోతకు సిద్ధమవుతాయి. అందుకే ఈ మాసాన్ని ధన్యమాసం అని పిలుస్తారు. ఈ మాసంలో ఉన్న ప్రతి గురువారం చాలా శుభప్రదం. గురుగ్రహ బలం ఈ కాలంలో పెరుగుతుంది. గురువారం మరియు మార్గశిర మాసం కలిస్తే అది లక్ష్మీ కటాక్షానికి అద్భుతమైన సమయం. కాబట్టి ఈ మాసంలోని గురువారాలను మన తెలుగు సంప్రదాయంలో మార్గశిర లక్ష్మీ గురువారాలు అంటారు. ఈ పూజ వల్ల ఇంటిలో ధనలాభం, కుటుంబ శాంతి, వ్యాపారాభివృద్ధి, అప్పుల తగ్గుదల, దాంపత్య సౌఖ్యం, పిల్లల ఆరోగ్యం వంటి అనేక ప్రయోజనాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. తులసీదేవి లక్ష్మీ అవతారం. విష్ణుమూర్తి మార్గశిర మాసానికి అధిపతి. అందుకే తులసికి దీపం వేయటం, విష్ణు పూజ చేయటం ఈ మాసంలో అత్యంత శక్తివంతమైనది. పద్మ పురాణం ప్రకారం మార్గశిర మాసంలో లక్ష్మీదేవి భూలోకంలో సంచరిస్తుందని చెబుతుంది. భక్తి, శుభ్రత, దీపారాధన ఉన్న ఇళ్లకు ఆమె ప్రత్యేకంగా ఆశీర్వదిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ కాలంలో ధ్యానం, జపం, పూజలు మరింత ఫలప్రదంగా ఉంటాయి. ఈ మాసం శరీరం మరియు మనసు సాత్వికంగా ఉండే పవిత్రమైన సమయం. సారాంశంగా చెప్పాలంటే కృష్ణుడి సందేశం, ధన్యకాలం, గురువారాల శుభం, తులసి, విష్ణు, లక్ష్మి అనుబంధం, పురాణ ప్రభావం ఇవన్నీ కలిసి మార్గశిర మాసాన్ని లక్ష్మీ పూజకు అత్యంత పవిత్రమైన కాలంగా చేస్తాయి. మీ అందరికీ శ్రీ మహాలక్ష్మీ దేవి ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి ప్రసాదించాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.